గౌరవనీయులైన వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన విరూపాక్ష అన్న గారిని, అలాగే సభను అలంకరించవలసిందిగా వైఎస్ఆర్ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్ష అన్న గారిని స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సభను అలంకరించవలసిందిగా వైకుంఠం మల్లికార్జున అన్న గారిని కోరుతున్నాం. అలాగే ఎంపీపీ ఈశా అన్న గారిని సభను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
కొంచెం లేటుగా వచ్చినందుకు క్షమించాలి అందరూ. అన్నయ్య మాట్లాడిన తర్వాత నేను మాట్లాడాల్సి వస్తుంది. జై జగన్, జై జగన్. भाभी साल सलाम लेको भाभी, सब लोग को, दीदी, भाभी, बहन, सब लोग को सलाम लेको भैया, सब लोग को सलाम लेको भैया। हाँ।
అనీష్ భాయ్. వార్డు మెంబర్ అబ్దుల్ రహమాన్ సర్పంచ్ సన్మానం చేసిన కోరుతున్నాము. సర్పంచ్ పంపవచ్చాను. కె సలాం దొడ్డపాష గారిని సన్మానం చేసిన కోరుతున్నాము. కె సలాం. మండల కన్వీనర్ షబీలా గారిని సన్మానం చేసిన కోరుతున్నాము. మండల కన్వీనర్ షబీలా గారు. ఎం సైఫుల్లా షబీలా గారిని సన్మానం చేసిన కోరుతున్నాము. మండల కన్వీనర్ షబీలా గారిని ఎం సైఫుల్లా సన్మానం చేసిన కోరుతున్నాము. జేసీఎస్ కన్వీనర్ మల్లికార్జున గారు ముందుకు రావాల్సిందిగా కె సలాం సన్మానం చేసిన కోరుతున్నాము. మల్లికార్జున అన్న, మళ్ళీ కె సలాం మల్లికార్జున గారు. వైసీపీ అన్నప్ప గారిని అల్లాబుగా సన్మానం చేసిన కోరుతున్నాము. వైఎస్ ఎంపీపీ అన్నప్ప గారి.
వైస్ ఎంపీపీ అనువర్త గారిని SDPI state working committee member Abdul Hamid గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము. ఎంపీటీసీ షక్షాలి సాబ్ గారిని మెకానిక్ రూపా సాబ్ గారు చాలా వేయాల్సిందిగా కోరుతున్నాము. వార్డు మెంబర్ శంకరి గారిని షాలి ఫక్రు సాబ్ సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి నాకి ఎమ్మెల్యేగా అభ్యర్థికి ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున నాకు మీరందరూ సపోర్ట్ చేసిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నా. ఎందుకంటే మన ముస్లిం సోదరులు అంటే ఆనాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ కి సపోర్ట్ ఉండేవాళ్ళు. అదేవిధంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ మనం విడిపోయి మన రాష్ట్రాన్ని విడిగొట్టిన దానికి ఆ కాంగ్రెస్ భూస్థాపితం అయిపోయింది కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పుట్టి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ మన రాజశేఖర రెడ్డి గారిని పుట్టి ఈరోజు అదే మొత్తం ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మన ముస్లిం సోదరులు దాదాపుగా మన ఈరోజు ఇక్కడ కాదు, మన రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 80% ముస్లిం సోదరులు ఉన్న దానికే ఈరోజు మన జగనన్న 7 మందికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారంటే అంటే ముస్లిం సోదరులు ఎంత నమ్మకం ఉందంటే జగనన్నకి అంత నమ్మకం ఉన్న దానికే ఈరోజు 7 ఎమ్మెల్యే టికెట్లు. అదేవిధంగా రాజ్యసభ ముందే అనౌన్స్ చేసినారు. ఎందుకంటే ఇంకా 2 సంవత్సరాల ముందే మళ్ళీ మన పబ్లిక్ మీటింగ్ లో అధిష్టానానికి అన్నా మాటిస్తే తప్ప నేను ఖచ్చితంగా ఈరోజు మాటిస్తున్నా నీకు, ఈ సభలో చెప్తున్నాను, నీకు మీ ముస్లిం సోదరులు రాజ్యసభ పంపిస్తానే విధంగా ఆ రోజు మాటిస్తున్నాను. మన చంద్రబాబు నాయుడు ముస్లిం సోదరులకి ఏం చేసింది లేదు, ఆయన కపట ప్రేమ. ముస్లిం సోదరులకి ఎవరికి ఒక్క టికెట్ ఇచ్చాడంటే ఆయన ముస్లిం సోదరులకి. ఎందుకంటే ఆయన వాళ్ళకే ఎవరు డబ్బు ఉంటే వాళ్ళకే టికెట్ ఇచ్చే విధంగా ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మన కాన్స్టిట్యూన్సీ కానీ వేరే కాన్స్టిట్యూన్సీ అయితేనేమి, ఏ కాన్స్టిట్యూన్సీ అయినా కానీ ఎవరు డబ్బు ఉంటే వారికే ఈరోజు చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చినారు. మన జగనన్న అలా కాదు, ఒక కార్యకర్తగా నేను కార్యకర్త, మీలాంటి కార్యకర్త నేను, కానీ నేనే పెద్ద, నాకు ముందు మా తాత నుంచి కానీ మా నాయన నుంచి కానీ రాజకీయం లేదు. నేను మీలాగే ఒక కార్యకర్తనే ఈ రోజు మన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినంటే జగన్ అన్నది ఎంత ఉన్నతమైన మనసు మనం తెలుసుకుంటాం. ఎందుకంటే మొన్ననే లారీ డ్రైవర్ సింగరమల లారీ డ్రైవర్కి ఇచ్చినారని హేళన చేసినారు. ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆయనకి ఎవరైనా కానీ డబ్బు వేల కోట్లు ఉన్న ఆయనకి ప్రజాప్రతినిధిగా ఉండాలి అనే విధంగా చంద్రబాబు నాయుడు అంటే మన జగనన్న పదే పదే చెప్తుంటారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, ఏ మీటింగులైనా కానీ నా నా నానే చెప్తే అదే చెప్తుంటారు. ఈ నాలుగు కులాన్నే పెద్ద పీట వేస్తూ ఆయన ఈరోజు మన రాష్ట్రంలో ఏదన్నా కానీ మన 19 నుంచి 24 వరకు చూసాము. ఎందుకు మన బీసీలకే, ఎస్సీలకే, మైనార్టీలకే మంత్రి పదవులు ఇచ్చిన చూసాము. అందుకోసమే ఈ రోజు మన జగనన్నకి తోడుగా ముస్లిం సోదరులు మొత్తం 80% దాదాపుగా నాకు తెలిసి ఇంకా 90% కూడా ఉండొచ్చు. అందుకోసం ఈసారి భారీగా మన జగనన్నని గెలిపించేకి మన ముస్లిం సోదరులు ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే అదే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఆయనకి సర్వే చెప్పిన దానికే ఫస్ట్ ఏమో పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు, తర్వాత ఆయన ఒకసారి పవన్ కళ్యాణ్ పెట్టుకున్నాడు, తర్వాత ఏమో ఈ ఇద్దరు కలిసి నిన్ను ఓడిపోతాం తెలిసి, ఓడిపోతే మళ్ళీ ఆయన జైలు పంపిస్తారని తెలిసి మళ్ళా బీజేపీ మన ముస్లిం సోదరులకి మొన్ననే తెలంగాణలో మన రాజశేఖర రెడ్డి గారు 5%, 4% శాతం మన ముస్లిం సోదరులు చేస్తే ఆ 4% మరి తీసేస్తున్న విధంగా మన అమిత్ షా గారు చెప్పారు. మీకు తెలుసో తెలియదు కానీ ఖచ్చితంగా మీరు మీ ముస్లిం సోదరులకి 4% రిజర్వేషన్ తీసేస్తున్న అనే విధంగా అన్నారు కాబట్టి అన్నారే ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ బీజేపీతోనే కంకణం కట్టుకొని ఈ రోజు ముగ్గురు కలిసి మూడు పార్టీలు కలిసి ఓట్లు అనుకుంటున్నాయి. మూడు పార్టీలే కాదు, 10 పార్టీల్ని కొట్టుకున్న జగనన్నని ఒక్కరిని ఏమి చేయలేరు. ఈ రోజు జగనన్న సింహంలాగా వస్తే ఈరోజు ఖచ్చితంగా వారి సర్వేలోనే 145 సీట్లు వైసీపీకి వస్తాయనే విధంగా వారి టీడీపీ సర్వేలో తెలియదు. కాబట్టి ఈ రోజు ఎక్కడ పోయినారో మే 13వ తారీఖు జగనన్న కోసం ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తుకి మొత్తం అందరూ ముస్లిం అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి కంకణం కట్టుకున్నారు. ఎప్పుడెప్పుడా 13వ తారీఖు వస్తాయనే విధంగా ఈ రోజు ఎదురు చూస్తున్నారు. ఏడానే వస్తాయి 13 మే 13వ తారీఖు ఖచ్చితంగా మన అందరూ కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించే విధంగా ఉన్నారు. అదేవిధంగా మన మీడియా మన ఉర్దూ కన్నడని అడిగినారు. ఖచ్చితంగా దీన్ని జగనన్న మీకు తీసుకొని పోయి వేరుగా చేసి ఖచ్చితంగా మీకు అదే సాయం చేస్తాము. అదేవిధంగా టీచర్లు జగనన్న విద్య అయితేనేమి వైద్యం అయితేనేమి దానికి ప్రత్యేకంగా మన జగనన్న మన రాష్ట్రంలో 5 సంవత్సరాలు చూసినాం. విద్యకి వైద్యంకి చాలా పెద్ద పీట చేసినాడు. వైద్యం అయితే వైద్యానికైతే ఎన్నో బీదోళ్ళు ఉంటారని ఆయన ఎన్నో 2500 కాయదాల్ని ఈరోజు మన వైఎస్ఆర్ బీమా కింద, వైఎస్ఆర్ కింద మన ఆరోగ్యశ్రీ కింద అన్ని రాష్ట్రాల్లో 5 లక్షలు పెడితే మన జగనన్న ఈరోజు 25 లక్షలు పెట్టినాడు మన జగనన్న. ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి కింద 10 రెట్లు పెంచి జగనన్న ఆరోగ్యశ్రీ కింద 25 లక్షలు పెట్టినాడు. అదేవిధంగా మన టీచర్లు ఖచ్చితంగా మీరు చెప్పినట్ల జగనన్న తీసుకుపోయి ఖచ్చితంగా మన టీచర్లు 70 మంది ఉండే విధంగా చేస్తాను. అదేవిధంగా మన లేడీస్ డాక్టర్ అడుగుతున్నారు ఖచ్చితంగా దానికని అదేం చిన్న పని, పెద్ద పని కాదు అది. అదేమి పెద్ద పని కాదు. ఖచ్చితంగా ఈ విధంగా లేడీ డాక్టర్ అన్నారు దానికని ఉండే విధంగా చేస్తాము. నీటి సమస్య నేను అడిగింది ఎక్కడ పోయినా ఏ ఊరు గ్రామానికి పోయినా నీళ్లు, నీటి సమస్య, రోడ్డు సమస్య అనే విధంగా చాలా మీ గ్రామమే కాదు ఏ తల్లి మీద నీళ్లు రోడ్డు ఉంది. ఆ సమస్య జగనన్నకి ఈసారి నేను ఎన్నిసార్లు ఒక్కసారి కాదు, 3 సార్లు చెప్పినా, అన్న మా రాష్ట్రం మా తాలూకైనా నీళ్లు రోడ్లు, నీళ్ళు రోడ్లు లేని విధంగా చెప్పినాను. ఆయన ఖచ్చితంగా మనకి హామీ ఇచ్చాడు. నీళ్లు రోడ్లు నెక్స్ట్ అదే చేస్తానే విధంగా మన జగనన్న మాట ఇచ్చాడు. అదేవిధంగా కమ్యూనిటీ వాళ్ళు నేను కూడా మొన్న పండుగ రంజాన్ పండుగ వచ్చి చూసినాము. కానీ రంజాన్ మన ఎంపీ నిధుల కింద మనకు నిధులు రావు, ఖచ్చితంగా మన ఎంపీ గారిని గెలుస్తాను. మన రామయ్య నిధుల కింద దానికని కమిటీ వాళ్ళ కింద ప్రత్యేకంగా దానికి ఎంత అమౌంట్ చేయబడ్డదో దానికని చేస్తాము అనేది ఈరోజు మాటిస్తున్నాను. అదేవిధంగా కాంపౌండ్ కానీ దీని కానీ శ్మశాన వేదిక కాంపౌండ్ కానీ ఇది నాకు తెలిసి నేను కానీ పోయినసారి చాలా ట్రై చేస్తాను. కాంపౌండ్ వారికి రాకపోవచ్చేమో, వస్తే ట్రై చేద్దాం. ఒక్క బోర్డు అంటే వచ్చినా కానీ నేను మా చిక్కులో కానీ ఒక్కరికి మినిస్టర్ గారిని లెటర్ తీసుకున్నాను. నేను కానీ చాలా ట్రై చేస్తాను. దానికి పోయినారు మినిస్టర్ మన ఒక్కరు మన ఎందుకని మన ముస్లిం మంత్రి ఉన్నారు కదా, అక్కడ కూడా పోయినారు. ఏమని కానీ కాంపౌండ్ వారికి డ్రైనేజ్ సీసీ రోడ్లు, డ్రైనేజ్లు అవన్నీ నేను జగన్ చెప్పినాను. మా కాన్స్టిట్యూన్సీలో ఏదైనా కానీ సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, రోడ్లు అయితే చాలా దుర్భరంగా ఉన్నాయి. ఏ గ్రామానికన్నా రోడ్లు అంటే మనం చూసాం, ఇది మన కాన్స్టిట్యూన్సీ మన ఆంధ్రాలో ఉండామా లేదా అనే విధంగా ఎంత అధ్వానంగా ఉన్నాయి. ఇది మాత్రం రోడ్లు మాత్రం నేను మనం గెలిచితేనే ఖచ్చితంగా రోడ్లు నీళ్ళ మీద పోరాటం చేస్తామని ఈరోజు మనకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈబీసీ కాలనీలో పట్టాలు ఖచ్చితంగా ఇది పట్టాలి. ఇదే పెద్ద పని కాదు, చిన్న పని. ఖచ్చితంగా ఇది కానీ చేపిస్తామనే విధంగా మాటిస్తున్నాను. అదేవిధంగా రోడ్డు ఎలగం రోడ్డు దీన్ని నేను వచ్చింటేనే దాన్ని కానీ స్టార్ట్ చేయాలని చూసినాను. చూస్తే ఏమైందంటే అది కంబైండ్ వర్క్ అయిపోయింది. ఆ కంబైండ్ వర్క్ అయిపోయింది, ఆయన పని చేయలేదు. ఆయన ఆ పని చేయడానికి ఆ కంబైండ్ వర్క్ అయిపోయింది కాబట్టి పని చేయలేదు. ఆయన కంబైన్ చేశారు. ఖచ్చితంగా మనం గెలిచితేనే ఇది ఫస్ట్ మనము ఫస్ట్ మాట ఏమంటే మన దేవరగట్టుకి రోడ్డు మాట ఇచ్చాను. ఆ దేవరగట్టు రోడ్డు చేపిస్తాము. తర్వాత నెక్స్ట్ రోడ్డు ఇదే. మనం చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము కూడా పోతున్నాం, చాలా సార్లు పోయినాము. ఆ రోడ్డు అంటే చాలా దుర్భరంగా ఉంది. జగనన్న ఇది చూస్తే ఫస్ట్ టైం ఈ రోడ్డు ఖచ్చితంగా మీకు మాట ఇస్తున్న. ఎట్లంటే హొళగుంద గ్రామంలో దాదాపు 2 సంవత్సరాల నుంచి మన ఈ పోరాటం చూస్తున్నాం. ఆ పోరాటం చూస్తున్నా చూస్తే జగనన్న చూస్తే ఖచ్చితంగా రోడ్డు ఫస్ట్ టైం ఏ మండలానికి ఫస్ట్ మండలానికి మీ హొళగుంద మండలానికి రోడ్డు ఇప్పించే విధంగా ఖచ్చితంగా మాటిస్తున్నాం. ఏదైనా కానీ మీరు అడిగినారు, ఏమైనా చిన్న చిన్న సమస్య ఉంటే మీ దృష్టి తీసుకొస్తే ఏమైనా ముందుకు పోతాను. ఈరోజు మీ అందరికి మాటిస్తున్నాను. ఈరోజు ఇంతమంది వచ్చి నాకు సపోర్ట్ చేసి నన్ను గెలిపించడానికి నేను ఈ ముస్లిం సోదరులను చూస్తుంటే నేను ఏదైతే గెలిచినట్టుంది నాకు. ఎందుకంటే దాదాపుగా 2000 3000 ఈడే ఉన్నాయి. లేడీస్ షాప్, లేడీస్ షాప్ చెప్తాను, లేడీస్ షాప్, లేడీస్ షాప్ చెప్తున్నాను. లేడీస్ షాప్ ఖచ్చితంగా మనం తెలిసిందో ఇదే first time, first ladies shop పెట్టే విధంగా చేస్తాను ఖచ్చితంగా. ఈ ఉల్లాసం మే 13 తారీఖు ఫ్యాన్ కింద ఈ ఉల్లాసం ఎట్లంటే తగులు అనుకున్నాను. ఎట్లంటే ఇంత ఉల్లాసం ఎందుకని ఇప్పుడు వచ్చినారు కాబట్టి మే 13 తారీఖు ఫ్యాన్ గుర్తుకి ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి వేసి నమ్మి ఎంపీని గెలిపిస్తే ఆయన కానీ బీసీ నాయకుడే, ఆయన కానీ ఖచ్చితంగా ఏదైనా మన కేంద్రం నుంచి నిధులు తెచ్చి మన తాలూకుకే ఎక్కువ నిధులు తెచ్చుకునే విధంగా ఈరోజు నేను మాటిస్తున్నాను. ఎందుకంటే ఎంపీని ఎవరు ఏ కాన్స్టిట్యూన్సీ తోలుకొని పోలే, మన కాన్స్టిట్యూన్సీకి ఎక్కువ తిప్పుతున్నామని మన కాన్స్టిట్యూన్సీ గురించి ఆయనకే తెలుసు. తెలుసు కాబట్టి ఆయన నిధులు మన మా తాలూకే ఎక్కువ తీసుకొని మనము రోడ్లు, నీటి సమస్య, రెండు సమస్య ఉంది. ఆ రెండు సమస్యలు తీర్స్తే మన కాన్స్టిట్యూన్సీ మనం ఖచ్చితంగా ఆలూరు తాలూకు ఆరు మండలాల్ని రోడ్లు నీళ్లు చేస్తాను. ప్రతి ఒక్క ఊళ్ళో ఇదే మాటిస్తున్నాను. ఎందుకంటే చాలా చాలా అధ్వానంగా ఉన్నాయి రోడ్లు అయితే, నీళ్ళైతే. ఆశ్రమం అయితే మనకి మీకన్నా నీళ్లు ఉన్నాయి. ఆశ్రమం అయితే చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆశ్రమాలు తలుచుకుంటే మనకి ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా ఆశ్రమానికి ఫస్ట్ టైం నీళ్లు ఆశ్రమం మనం తెచ్చిపించే విధంగా ఈరోజు మనము రెండే మనకి రోడ్లు నీళ్లు, అవి తప్ప ఏమో సమస్య లేదు మనకి. ఖచ్చితంగా రెండు జగన్ దగ్గర పోయి ఖచ్చితంగా మనకు నీళ్లు తెచ్చుకొని జగన్ మనం చేసుకునే విధంగా ఈరోజు మాటిస్తున్నాం. జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
తదుపరి ప్రసంగాన్ని గౌరవనీయులు శశికళ గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.